అంటే ఇదేమి వేరే ఇదేమి మీటింగ్ కాదు, జస్ట్ ప్రెస్ మీట్ కాబట్టి అందరూ వచ్చి కూర్చోవచ్చు. ఏదైతే రాజుపాలెంకి మనం డెవలప్ చేసుకొని గౌరవ శాసనసభ్యులు గారు శాంక్షన్ చేసింది అయితేనేమి, ముఖ్యమంత్రి గారి ఆశలతో గ్రామాన్ని అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమాలు రేపు చాలా వరకు మనం చేసుకున్నాం కాబట్టి వచ్చినటువంటి వార్డు మెంబర్లందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. నేను అంగీకరించి మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం చేయడానికి సహకరించినటువంటి మండలంలో ఉన్నటువంటి ప్రతి నాయకులు, ప్రతి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మండల కన్వీనర్ అయితేనేమి, సచివాలయం కన్వీనర్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ 4-5 రోజుల నుంచి డే అండ్ నైట్ కష్టపడుతూ ఉన్నారు. మరి వేసిన కమిటీ వాళ్ళు కూడా చాలా చిత్తశుద్ధితో ఏదైతే ఫ్లెక్స్ కమిటీ వేసాము, గ్రామాలు తిరిగేటువంటి మానిటరింగ్ కమిటీ వేసాము, పార్కింగ్ కమిటీ వేసాము, మరి సెంట్రల్లో ఉన్నటువంటి స్టేజ్ కానించి లైటింగ్ కానించి చూసుకున్న ప్రతి కార్యక్రమంలో ఏ ఒక్కరు కూడా వేసినటువంటి కమిటీ మోహం చూపించకుండా ప్రతి ఒక్కరు మార్నింగ్ ఇక్కడ కూర్చొని సాయంకాలం వరకు కూడా కష్టపడి పనిచేసి ఈ యొక్క విజయవంతానికి సహకరించినటువంటి మండలంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి లీడర్కి, కన్వీనర్ గారికి, అదేవిధంగా మండలంలో ప్రతి ఒక్కరు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. కలిగేటువంటి విధంగా అన్నీ ఉన్నటువంటి నిధులన్నీ ఈయనే గ్రామాన్ని తీసుకున్నటువంటి విధంగా కూడా చాలామంది అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ ఇల్లు చక్క పెట్టుకోవాలి కాబట్టి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి సహకరించినటువంటి మరి జిల్లాలో ఉన్నటువంటి ఏ నిధులు తీసుకొచ్చినా కానీ ఎమ్మెల్యే గారిని అడిగితే వెంటనే కూడా శాంక్షన్ చేసేసి మాకు అన్ని నిధులు కూడా ఏర్పాటు చేసి ఈరోజు అంటే రేపు సభా ప్రాంగణంలో మా యొక్క ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ ఓపెన్ చేస్తాం కానీ గ్రామ అభివృద్ధి చెప్పుకోలేదు కాబట్టి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మీకంతా నేను మనవి చేసుకుంటా ఉన్నా. మరి అందరూ వార్డు మెంబర్లు కూడా కలిసి ఈ యొక్క గ్రామ అభివృద్ధికి ఎలాంటి మాట పొరపంచం లేకుండా ఏం చెప్పినా చేస్తూ అన్ని ఏరియాలో డెవలప్ చేస్తూ మరి సహకరించినటువంటి ఈ వార్డు మెంబర్లకైతేనే, సర్పంచ్కి అయితేనేమి, వైస్ సర్పంచ్కి అయితేనేమి, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులకు, మాకు ఇక్కడి నుంచి కూడా ఎంపీటీసీ సభ్యులుగా ఎన్నికైనటువంటి అమ్మాయి ఇక్కడ ఎంపీపీ. సో అందరికి కూడా నేను మంచి ధన్యవాదాలు తెలుపుకుంటా. రాబో రోజుల్లో కూడా గ్రామాన్ని అభివృద్ధికి మీ వంతు మీరు తప్పకుండా కృషి చేయండి. అటు ఎమ్మెల్యే గారు కానీ మేమైతేనేమి ఇంకా రాబో రోజుల్లో మంచి పరిపాలన అందించడానికి ప్రజలు ముందుకున్నారు కాబట్టి అందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి, మన ప్రసన్న కుమార్ రెడ్డికి ఉండాలని, మరి ఈ యొక్క నియోజకవర్గంలోనే మరి మీకు అందరూ తెలుసు రేపు జరగబోయే కార్యక్రమం అట్టహాసంగా చేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు కార్యకర్తలు, మరి నాయకులు, స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు, పార్టీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. అదేవిధంగా మనకి సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ చేయడం జరిగింది.
మరి గ్రామస్తులు ఒక మంచి ఉద్దేశంతో ఈ గ్రామంలో ఉన్నటువంటి 14 వార్డుల్ని మరి వేరే వాళ్ళకి తావు లేకుండా ఏదైతే ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేస్తారో, ఎవరైతే మాట చెప్పినారో, ఏ శాసనసభ్యులైతే ఇక్కడ మాట చెప్పినారో ఆ నమ్మకంతో మరి చలపతిరావు ఇక్కడ ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని నమ్మకంతో 14 వార్డులు గెలిపించారు. మంచి మెజార్టీతో సర్పంచ్ని గెలిపించారు. 2 ఎంపీటీసీలు గెలుచుకున్నాము. రాజుపాలెంలో వేరే పార్టీకి ఎలాంటి తావు లేకుండా చేసినటువంటి పరిస్థితికి మీకు రుణం తీర్చుకునేటువంటి భాగ్యం కల్పించడానికి గౌరవ శాసనసభ్యులు గారు అడిగినటువంటి ప్రతి నిధులు మాకు కేటాయించి ఈ రాజుపాలెం సెంటర్లు ఈరోజు పోతుంటే రంగరంగ వైభవంతో ఆ సెంటర్ చూస్తూ ఉంటే మరి రోజు డిసెంబర్ 26న మరి నార్త్ రాజుపాలెం సెంటర్లో ముఖ్యమంత్రి గారి స్పెషల్ నిధుల నుండి 1,52,00,000, అదేవిధంగా ఎంపీల దగ్గర నుంచి అయితేనేమి గ్రామ నిధులు, మండల నిధులతో కలిపి 1,75,00,000 రూపాయలతో సెంట్రల్ లైట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏ విధంగా అయితే ఎలక్షన్ ముందు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నార్త్ రాజుపాలెం సెంటర్లో మాట ఇచ్చి ఈ సెంటర్ని అధునాతనమైన పద్ధతుల్లో అన్ని హంగులతో సెంట్రల్ లైటింగ్ అయితేనేమి ఈ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక వసతులు ప్రతి ఒక్కటి నేను కల్పిస్తానని ఆ రోజు మాట చెప్పటం, దాంట్లో భాగంగానే దరిదాపు ఈ నార్త్ రాజుపాలెం సెంటర్లకి 11,22,00,000తో ఇప్పుడు వివిధ దశల్లో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒక్కసారి గ్రామ ప్రజలకైతేనేమి మరి పాత్రికేయ సోదరుల ద్వారా మనం చేసుకుంటా ఉన్నా ఈ 4.5 సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి ఒకసారి చూడండి. సంక్షేమ పథకాలు 11,38,00,000 పడ్డాయి. అది డైరెక్ట్గా సార్ అక్కడ బటన్ నొక్కుతున్నారు, ఇక్కడ పడిపోతూ ఉన్నాయి కాబట్టి దాని గురించి నేనేం మాట్లాడటంలే. అభివృద్ధి నాకు కావాలా, ఈ గ్రామంలో ఈ అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్తే ఏ ఒక్కటి కూడా వెనక చెప్పకుండా ఎన్ఆర్జీసీ నిధులైతేనేమి, నుడా నిధులైతేనేమి, నాడు నేడులు అయితేనేమి, సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, ఏది కూడా ఒకటి దరిదాపు 11,32,00,000తో ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసే దానికి సహాయ సహకారాలు ఇచ్చిన గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సాధికార బస్సు యాత్ర నిర్వహిస్తున్నాం. 2 గంటలకల్లా 5 మండలాల నుంచి అందరూ కూడా రాజుపాళెం చేరుకోవాలి. ఇక్కడ అందరూ కూడా సీనియర్ నాయకుల్ని పిలిచాము ఈరోజు. ఏ మండలం ఆ మండలానికి సంబంధించి దయచేసి ఈ సీనియర్ నాయకులందరూ కూడా చాలా బాధ్యతగా క్రమశిక్షణతో వచ్చిన వాళ్ళని ఊరేగింపులో సభలో పాల్గొన్న తర్వాత మరలా గ్రామాలకి జాగ్రత్తగా వెళ్ళే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ ఉన్నాను. దాదాపు మన నియోజకవర్గం నుంచి 4 మండలాల నుంచి 230 బస్సులు పెట్టాం. కొడవలూరు మండలం నుంచి 600 ఆటోలు పెట్టాం. అదేవిధంగా మన పార్టీకి సంబంధించిన లీడర్స్ కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇవన్నీ కూడా దాదాపు 300 కార్లు అవుతున్నాయి మన నియోజకవర్గానికి సంబంధించి. బయట నుంచి కూడా చాలామంది వస్తున్నారు. అందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాదాపు 20,000 మంది హాజరవుతారని అనుకుంటున్నాం. అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. ఎక్కడా ఇబ్బందులు కూడా జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. 2 గంటలకల్లా రాజుపాళెం వచ్చే విధంగా నాయకులందరూ కూడా చర్యలు తీసుకోండి. వచ్చిన వాళ్ళని చాలా జాగ్రత్తగా దగ్గరుండి కార్యక్రమం అయ్యే వరకు ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు. అన్ని బాధ్యతలు మీ మీదనే పెడుతున్నాం. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే నాకు తెలిసి నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు 3 దగ్గరలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ మూడింటి కన్నా కూడా ఇక్కడే ఏర్పాట్లు చాలా బాగున్నాయి, చాలా బాగా చేస్తున్నారని కూడా విజయవాడ నుంచి కూడా ఫోన్స్ వచ్చినాయి. ఐప్యాక్ వాళ్ళు కూడా చెప్తున్నారు. అందులో కోవూరు నియోజకవర్గం అని అంటే అందరూ కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారు. అందరూ చాలా బాగా కష్టపడి పనిచేస్తారు. చాలా ప్రోగ్రామ్స్ మీరు చూసున్నారు. సాధికార బస్సు యాత్ర నిర్వహిస్తున్నాం. 2 గంటలకల్లా 5 మండలాల నుంచి అందరూ కూడా రాజుపాళెం చేరుకోవాలి. ఇక్కడ అందరూ కూడా సీనియర్ నాయకుల్ని పిలిచాము ఈరోజు. ఏ మండలం ఆ మండలానికి సంబంధించి దయచేసి ఈ సీనియర్ నాయకులందరూ కూడా చాలా బాధ్యతగా క్రమశిక్షణతో వచ్చిన వాళ్ళని ఊరేగింపులో సభలో పాల్గొన్న తర్వాత మరలా గ్రామాలకి జాగ్రత్తగా వెళ్ళే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ ఉన్నాను. దాదాపు మన నియోజకవర్గం నుంచి 4 మండలాల నుంచి 230 బస్సులు పెట్టాం. కొడవలూరు మండలం నుంచి 600 ఆటోలు పెట్టాం. అదేవిధంగా మన పార్టీకి సంబంధించిన లీడర్స్ కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇవన్నీ కూడా దాదాపు 300 కార్లు అవుతున్నాయి మన నియోజకవర్గానికి సంబంధించి. బయట నుంచి కూడా చాలామంది వస్తున్నారు.
అందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాదాపు 20,000 మంది హాజరవుతారని అనుకుంటున్నాం. అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. ఎక్కడా ఇబ్బందులు కూడా జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. 2 గంటలకల్లా రాజుపాళెం వచ్చే విధంగా నాయకులందరూ కూడా చర్యలు తీసుకోండి. వచ్చిన వాళ్ళని చాలా జాగ్రత్తగా దగ్గరుండి కార్యక్రమం అయ్యే వరకు ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు. అన్ని బాధ్యతలు మీ మీదనే పెడుతున్నాం. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే నాకు తెలిసి నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు 3 దగ్గరలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ మూడింటి కన్నా కూడా ఇక్కడే ఏర్పాట్లు చాలా బాగున్నాయి, చాలా బాగా చేస్తున్నారని కూడా విజయవాడ నుంచి కూడా ఫోన్స్ వచ్చినాయి. ఐప్యాక్ వాళ్ళు కూడా చెప్తున్నారు. అందులో కోవూరు నియోజకవర్గం అని అంటే అందరూ కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారు. అందరూ చాలా బాగా కష్టపడి పనిచేస్తారు. చాలా ప్రోగ్రామ్స్ మీరు చూసున్నారు.